అన్నదానం చేయడం ద్వారా కొద్ది మందికైనా ఆకలి తీర్చిన వారమవుతామని శ్రీ పద్మావతి మహిళా అభ్యుదయ సంఘం సభ్యులు తెలిపారు. tirupati జ్యోతి థియేటర్ సమీపంలోని కావమ్మ మారయ్య గుడి వద్ద శ్రీ పద్మావతి మహిళా అభ్యుదయ సంఘం సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాలలోకెల్లా అన్నదానం మిన్న అని తెలిపారు. అందులో భాగంగా మహిళా సభ్యులైన తామందరం ఇలా సంవత్సరానికి ఒకసారి అన్నదానం చేయడం జరుగుతోందని, ప్రజలు సైతం పెద్ద ఎత్తున పాల్గొన్నారని అన్నారు.
శ్రీ పద్మావతి మహిళా అభ్యుదయ సంఘం తరపున ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశారు. చాలామంది నిరుపేదలు రోడ్డు పక్కన ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మా చైర్పర్సన్ సరస్వతి గారు ఆధ్వర్యంలో ఇంద్రాణి గారు ఈ నిర్మాత, దీనికంతా కూడా ఈ డబ్బులన్నీ పెట్టడానికి ఆమె ఇంద్రాణి గారు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి భోంచేసి పద్మావతి సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం.
మేము ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటాము. అది ఈరోజు ఇక్కడ చేసాము. మామూలు పొట్లాలు పంచాయతీ చేస్తాము, ఒక్కోసారి అన్నదానం కూడా చేస్తాము. ప్రతి సంవత్సరము చేస్తాం. ఈ నెల ఒకసారి చేస్తాము, కార్తీక నెల కూడా చేస్తాం. అప్పుడు చేసి దీపారాధన చేస్తాము, అన్నదానం కూడా చేస్తాము. ప్రతి సంవత్సరం చేసే వాడికి మాకు ప్రతి ఒక్కరికి పెట్టాలి, మన శక్తి కొంది వాళ్ళకి పెట్టాలని ఒక ఆశ అంతే.
పేద ప్రజలకి ఈ విధంగా అన్నదాన కార్యక్రమాలు చేయటం కానీ, అదేవిధంగా మన వెంకటేశ్వర స్వామి తరపున భజన కార్యక్రమాలు, దీపారాధన కార్యక్రమాలు, పిల్లలకి స్కాలర్షిప్స్ అయితేనేమి, మహిళలకి, వృద్ధులకి మరి ఒక ఆశ్రమాన్ని కూడా కట్టి అక్కడ ఉచితంగా అన్నదానం చేస్తున్నాము. దాంతోపాటుగా భర్త లేని మహిళలకు కూడా రుణాలు వడ్డీ లేకుండా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటూ సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రతి సంవత్సరం చదువుకునే పిల్లలకి దాదాపుగా 100 నుంచి 200 మంది పిల్లలకి కూడా విద్యా ఒక పథకం ద్వారా స్కాలర్షిప్స్ ఇస్తూ ఈ యొక్క సంస్థ ఇప్పుడు 8,000 మందికి ఆర్థికంగా ఎదుగుదలకి వాళ్ళ యొక్క పేదరికాన్ని పారద్రోలి.